Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning.
Good morning, welcome back to our channel.
Channel.
Friends, అన్నిగాడు ఇలా తొందరగా లేచిండు. సిక్స్ థర్టీ సిక్స్ థర్టీకే లేచి లేపింది నన్ను,
నిన్ను లేపినా నేను.
అదే పిండి కాదనుకుంటా.
లేపింది. ఓకే అమ్మో, ఏం కూర చేస్తున్నావు ఎలా? వాళ్ళ కర్రీ.
దొండకాయ.
ఓహో, దొండకాయ వండుతున్నది ఇవాళ.
వామ్మో, తలస్నానం చేసి అంతా.
పిల్లలు పిల్లలు కూడా అదేనా?
మనుషులు అందరం మనుషులమే, పిల్లలకి అది పెద్దలకి ఇది పది పది కూరలు ఉడకవు.
ఓ తినరుగా మన వాళ్ళు మళ్ళా.
దొండకాయ తింటారు,
అన్నయ్య తింటాడు,
దొండకాయ తింటారు కదా తల్లి.
అవును, నాకు దొండకాయ ఫేవరెట్, ఇష్టము.
తింటావా అన్నీ? ఇష్టమా? ఓకే సార్, బెండకాయ తిన్నా కదా.
బెండకాయ తినదు ఆమె, దొండకాయ తింటది.
ఓకే ఓకే ఓకే, బెండకాయ తినదు,
ఇది లేడీ ఫింగర్ నేను ఇటు చిన్న ఉండదు, చిన్నది ఉండదు, అది తింటా.
దొండకాయ అయితేనే తింటుంది మంచిగా. సరే రండి, టూ స్కూల్కి టైం అయింది, ఎయిట్ థర్టీ అయింది ఆల్రెడీ.
మా ఫిష్ సైలెంట్ ఉన్నాయి,
జుట్టేస్తుందా
ఓకే జుట్టు వేయాలా? ఓకే జుట్టు వేస్తే ఇంకో మా తేజ్ కూడా రెడీ అయింది. ఓ ఫిష్ ట్యాంక్ అది కడిగినావా? ఫిల్టర్ కడిగిండు ఇలా, అది రాలే బబుల్స్,
ఫిల్టర్
సైలెంట్ ఉన్నాయి, టిక్ టిక్ అనే.
ఫిల్టర్ రాలే, కడుక్కొని వచ్చిండు ఇప్పుడే. నేను పెడతా, ఇదే నేను పెడుతుంది,
డాడీకి పెడతాడు. జిప్ పెట్టుకో ఫస్ట్ పాయింట్కి,
నేను పెడుతుంది, నేను ఫిట్టింగ్ చేస్తా తేరా దాన్ని.
ఎందుకంటే నీ చేతులు పచ్చిగా ఉన్నాయి.
అరే నేను చూసి ఫిట్టింగ్ చేస్తుంది, అది నువ్వు అడ్డగోలుకు పెడతావు మళ్ళీ, అది రాదు మళ్ళీ.
అన్న చేతులు అయినా పచ్చిగా ఉన్నాయి కదా
పచ్చుకునే కానీ పెడుతుంది అది. ఓకే నేను ఫిట్టింగ్ చేస్తా.
హనీ రా జుట్టేస్తా.
ఓ మమ్మీ జుట్టేస్తే పో, రెడీ అయితే తొందర పోవాలి. ఆటో ఆల్రెడీ ఆటోలు పోతూనే ఉన్నాయి స్కూల్కి, మీరే లేటు.
టూ లబ్బర్స్ అయ్యి లబ్బర్స్
పోలే.
ఏ రూప వాళ్ళ వ్యాన్ ఆల్రెడీ పోయింది, రూప వాళ్ళ స్కూల్ వ్యాన్ పోయింది ఆల్రెడీ, వీళ్ళ స్కూల్ వ్యాన్ ఆల్రెడీ పోయింది.
అమ్మమ్మ నడుపు లబ్బర్స్ ఎడబెట్టిందో.
వేరే వాళ్ళు ఉంటారు కాలనీలో, వాళ్ళని ఎక్కించుకొని పోయింది ఆల్రెడీ.
ఇప్పుడా?
ఇప్పుడే నేను వాటర్ తీయడం పోయినప్పుడు పోయింది వ్యాన్.
ఎంత అయింది అప్పుడు?
ఎయిట్ థర్టీ అవుతుంది టైం, చూడు అలా ఉంది టైం, ఎయిట్ థర్టీ దాటింది ఆల్రెడీ టైము.
జిప్ పెట్టుకున్నానా?
ఓ తొందర
ఇప్పుడు ఏం చేసినావు చెప్పనా నేను
అమ్మ దూకపోయిస్తున్నాను,
ఏం ఏం చేసినావే,
ఉదయం
అమ్మ దూకపోయిస్తున్నాను, దూకపోయిస్తున్నాను.
ఏం చేసినావే? సరే ఫ్రెండ్స్, వీళ్ళని ఇంకా స్కూల్లో డ్రాప్ చేసే టైం అయింది. వీళ్ళకి కొంచెం తినిపించి స్కూల్లో డ్రాప్ చేసి
వామ్మో, ప్రతిసారి జుట్టు తప్పిపోదు.
ఏం కాదంటున్నా ఇలా
స్కూల్లో డ్రాప్ చేసి వస్తాం ఇక, సరేనా ఫ్రెండ్స్?
ఎవరు చెప్పింది?
ఇదిగోండి ఈవినింగ్ చపాతీ చేసుకుంటున్నాం. మా ఆవిడ కింద రాకింది, ఇంకో కిందనే కూర్చుంది, కింద రాకి ఇచ్చింది. నేనేమో కాలుస్తున్నాను, పిల్లలు వస్తే తింటారు కాబట్టి స్కూల్ నుంచి కాల్ చేస్తున్నా తొందర తొందర తినక తింటారని. ఏ మాడిపోతుంది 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 మాడిపోయి లైట్గా మాడింది. తినాలి మనం తిందాం.
ఇంకా ఉన్నాయి రెండు మూడు అయితే అయిపోతాయి. ఇంకా టూ త్రీ ఉన్నాయి, త్రీ అయితే అయిపోతాయి. ఇక నైట్కి ఇదే, ఇప్పుడే తినేస్తాము, మళ్ళీ నైట్కి ఏముండదు. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది, ఇప్పుడే తినేసి నేనైతే షాప్కి వెళ్తాను. ఇక మళ్ళీ నైట్ ఏం తినాము ఇక, ఇంకా అంతే. ఆడు కూడా ఇప్పుడే తినేస్తుంది. ఇంకా పిల్లలకు ఇప్పుడు కొంచెం తిని మళ్ళీ ట్యూషన్ నుంచి వచ్చి మళ్ళీ నైట్ కొద్దిగా తింటారు ఇక ఆకలేస్తే. ఓ మాడిపోయింది మాడిపోయింది. Okay right. మావాడు వచ్చి తింటున్నాడు. మావాడు ఇప్పుడే ఇది తింటుండు, తేజ్ కూడా తింటున్నాడు, స్నానం చేసుకున్నాడు స్కూల్ నుంచి రాగానే. సరే చాలా ఇంకో చపాతి తీసుకో,
ఇంకా కావాలి.
ఇంకో కావాలా? ఓకే దా ఇస్తుందా చేసి, ఇంకా కావాలంట తింటాడు. దా వేసేస్తుందా. వేడిగా ఉంది చిన్నగా కాదు తిన్నావా చపాతి? ఎలా ఉంది? నేనే కాల్చినమ్మా. ఎలా ఉన్నాయి చపాతి?
అన్నీ నేను చేస్తే
నువ్వు చేస్తే కాదు, నేను కాలుస్తే మంచిగానే
ఓవర్ యాక్టింగ్ చేయ.
తెలుసా. నేను కాల్చిన కాబట్టి మంచిగా ఉన్నాయి టేస్టీగా, నువ్వు చేస్తే కాదు అది, అది గుర్తుపెట్టుకో.
నేను చేసి నేను చేసిన పో.
నువ్వు ఓన్లీ ఇట్లా రాకిచ్చినావు అంతే.
సరే, నెక్స్ట్ టైం నేను చేసి నేను ఇట్లా చేస్తాను, నువ్వు రాకి.
సరే మిషన్ ఉందిగా, ఏముంది మిషన్లో పెట్టి వస్తుందా?
సరే చూద్దాం.
సరేనా? ఓకే అయిపోయినాయి కానీ కంప్లీట్.
అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్ చపాతి చేసుకున్నాం,
తిన్నారు. నేను చేసిన కష్టపడి, ఇంకా తిన్నాడు.
తిన్నాడు మా. నువ్వు నువ్వు చేస్తే కాదు, నేను నేను కాలు నేను కాలుస్తే నేను కాలుస్తే టేస్టీగా అయినాయి.
ఆనాడ సింకులు పడే సింకుల బాసనలు వేసిండు.
ఓకేనా?
అబ్బా చూద్దాం.
నువ్వు చేస్తే కాదు, ఓకేనా?
ఓకేలే మంచిది.
సరేనా?
కేజీ కర్రీ అయిపోగొట్టారు ఒక్క రోజుకి. దొండకాయ
అయిపోతాయి మరి.
కోయడానికి టైం ఎంత పట్టిందో తినడానికి అంత పట్టలేదు.
మరి కేజీ చపాతీలకు మరి ఎక్కువ పడుతుంది, చపాతీలకు ఎక్కువ పడుతుంది నీకు తెలిసేనా మళ్ళా.
కోసినంత టైము తిన్నంత టైం కూడా పట్టలేదు. అందుకనే కేజీ చేసిన.
నువ్వు వేరే కర్రీ చేయొచ్చు మరి చపాతీలోకి.
ఇంకా పప్పు చేస్తే మాట నాకేసేటోడు ఒకడుండు.
ఇక చేస్తారా?
ఆ సాంబార్ చేస్తేనే ఒక
పప్పు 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 అయితే ఒక రోజులో అయిపోయేది ఎమ్మటే. పప్పు పప్పు చేస్తే మాత్రం రేపు చేయి పప్పు.
రేపు చెయ్యి. మావాడు నవ్వుతున్నాడు పప్పు అనగానే.
అరే నీకు ఫైవ్కి అయితే ట్యూషన్ ఫోర్ ఫైవ్ థర్టీ అయిపోయింది.
మావాడు పప్పు పప్పు ఇప్పుడే తిన్నాడు, తినడం అయిపోయింది. కర్రీ అయిపోయిందారా ఉందారా?
ఉంది.
అదే చెల్లె కొంచెం, మళ్ళీ చెల్లెకి కొంచెం కావాలి మళ్ళీ మళ్ళా.
నేను నేను చింతకాయ వేసుకున్నా.
సరే అదే మళ్ళీ చెల్లెకు మళ్ళీ వేరే కర్రీ ఏం చేయదు ఇక, మళ్ళీ కొంచెం అయితే అయిపోతుంది చెల్లె. మేమైతే తినేసినాం ఇప్పుడే. ఇంకా నేనైతే షాప్కి వెళ్తా ఇక, మళ్ళీ నైట్ ఏం తినాం ఇక ఎప్పటికే ఇక. రేపు ఏమంటే పప్పు వండుతారు ఇక. పప్పు ఎక్కువ చేయి, మాకు పప్పు ఎక్కువ కావాలి. పప్పు పప్పే, పిత్తు పిత్తే కదరా తేజు.
అవును.
ఇక వాడు నవ్వుతాడు. రైట్, ట్యూషన్ వెళ్తున్నాడు ఇప్పుడే. మా అన్నగాడు పోయిండు ఫస్టే, తినకుండానే వెళ్ళింది. ఇంకా స్నాక్స్ కొనుక్కొని పోతుంది కిరాణా షాప్లో. ఇంకా మావాడు చపాతీ తిని వెళ్తుండు. సరేనా ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం. సరేనా ఫ్రెండ్స్, బాయ్. నైట్ షాప్ నుంచి వచ్చినాక పండుకుంటారు వీళ్ళు, ఉండరు. నేను వచ్చే వరకు పడుకుంటారు అన్నమాట. అందుకే అందుకే వీడియో తీయడం కుదరదు.
నిద్రపోతాం.
సరేనా ఫ్రెండ్స్, బాయ్. ఇక good night, good night, good evening.
good night కాదు, good evening.
Subscribe చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like, share, comment.
Comment comment అయితే రావట్లేదు, లైక్ అయితే వస్తున్నాయి కానీ కామెంట్ ఏం రావట్లేదు. సరే పర్లేదు లేండి, మా వీడియో చూస్తే చాలు అంతే. సరేనా.